రేషన్ కార్డుదారులకు మంత్రి Sridhar Babu శుభవార్త చెప్పారు. ఆదివారం ఓ మీడియా ఛానల్ ప్రతినిధితో Sridhar Babu మాట్లాడారు. రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం ఇవ్వబోతున్నట్లు ప్రకటించారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే అన్ని రంగాలను ఆదుకునే ప్రయత్నం చేశామని అన్నారు. బీఆర్ఎస్ నేతలు తెలంగాణను పదేళ్లు నిర్లక్ష్యం చేశారని విమర్శలు చేశారు. కేంద్రంలో బీజేపీ మూడవసారి గెలిచినా తెలంగాణకు ఒరిగిందేమీ లేదని అన్నారు. ఫాక్స్కాన్ పెట్టుబడుల అంశంలో కేటీఆర్ విమర్శలన్నీ నిత్యదూరమైనవని తెలిపారు. రియల్ ఎస్టేట్ రంగంలో హైదరాబాద్ ఇంకా టాప్లోనే ఉందని అన్నారు. ఫ్రెండ్లీ పార్టీ బీజేపీ కోసమే మాపై కేటీఆర్ ఆరోపణలు చేస్తున్నారని చెప్పారు. ప్రతిపక్షాల ఆలోచనలో మార్పు రావాలని సూచించారు. హైడ్రాతో అందరూ భయపడాల్సిన అవసరం లేదని, కేవలం అక్రమార్కులకే భయమని అన్నారు. పేదలు మురికి కూపాల్లోనే ఉండాలని బీఆర్ఎస్, బీజేపీ నేతల ప్లాన్ అని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అసలు మూసీ ప్రాజెక్టుకు రాబర్ట్ వాద్రాకు ఏంటి సంబంధం ఏంటని ప్రశ్నించారు. చిన్నాభిన్నమైన తెలంగాణ ఆర్థిక వ్యవస్థను గాడిన పెడుతున్నామని అన్నారు. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ఇస్తున్నాం. మహిళలకు ఏడాదిగా ఫ్రీ బస్ ప్రయాణం కల్పిస్తున్నాం. ప్రతి గ్యారంటీని అమలు చేసేలా ముందుకెళ్తున్నాం. గత అప్పులకు పది నెలల్లో యాభై వేల కోట్ల వడ్డీ కట్టామని చెప్పారు.